ఒక్కరోజు తుడవకపోతే చాలు ఏదో చేయాలి, ఏదో పని చేయాలి, ఏదో పని చేయాలి అని ఒక దిమాగ్ తినేస్తుంది నాకు. ఏమైంది అక్క, ఎవరు దిమాగ్ తినేస్తారంటారా? నా మనసు అండి బాబు. ఇల్లు ఒక్క రోజు తుడవకపోతే నాకు ఎక్కడ లేని బాధ అంతా వచ్చేస్తుంది. ఇక ఆ రోజు ఏదో కోల్పోయినట్టు ఉంటా అనమాట. ఇక అందుకని చెప్పి ఎంత లేట్ లేచినా ఎంత పని ఉన్నా నా పని మాత్రం అస్సలు ఆపుకోను. ఇక అట్లనే ఈరోజు కూడా లేచి ఇల్లంతా అయితే చకచకా క్లీన్ చేసుకున్నా. ఇక వండాల్సిన వస్తువులు అయితే ఈడ ఉన్నాయన్నమాట. ఇక వంటకాడికి అయితే ఇంకా రాలేను, అప్పుడే గిన్నెలు అయితే ఇన్ని జమ అయిపోయినాయి షింకులా. ఇక వచ్చి రాని ముగ్గులు అయితే వేసిన. జర్రసేపట్లో ఇక మా ఇంటి ముందు చేతబడే చేస్తాడనమాట మా కొడుకు కూర్చొని. ఇక అట్లా ముగ్గులు అయితే వేసేసినాను. ఇక బయట అయితే ఒకసారి చూడురు, ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయి. మరి మీరున్న జగ్గల ఎండలు ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి. డిహైడ్రేట్ అయిపోకుండా వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్, వాటర్ ఎక్కువగా తీసుకోండి, హెల్తీగా ఉండండి. ముఖ్యంగా ఎండలు అంటే నెత్తి నొప్పి ఘోరంగా వస్తుంది, నాకు తెలుసు కాబట్టి మీ అందరితోని షేర్ చేసుకో.